Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి కొంచెం ఇన్ఫర్మేషన్ అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించి, క్రాప్స్కి సంబంధించి అండ్ బయ్యర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో దాదాపుగా చాలామంది అయితే అడుగుతున్నారు బయ్యర్స్ ఎప్పుడు వస్తారు అండ్ స్టాక్ ఎప్పుడు వస్తుంది అనేసి రిపీటెడ్గా కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఆన్సర్ అయితే ఆల్రెడీ చెప్పాను, బట్ అయినప్పటికీ అడుగుతూనే ఉన్నారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ వచ్చేసి ఈరోజు చాలా అంటే చాలా మంచిగా పెరిగిందండి. ఆల్రెడీ మార్నింగ్ అయితే తెలియచేశాను అండ్ ఇంకా రెండు మూడు మండీలు అయితే మిగిలి ఉన్నాయని కూడా తెలియచేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆన్సర్ చేస్తున్నానండి. సో మ్యాక్సిమం అన్ని మండీల్లో కూడా ఏడు వందల రూపాయలు సూపర్ టాప్ పడిందండి. యావరేజ్ వచ్చేసి నాలుగు వందల రూపాయల పైన నడిచింది. ప్రతి ఒక్క లాటు కూడా క్వాలిటీ మంచిగా ఉంటే నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల తొంభై రూపాయలు కూడా సూపర్ టాప్లు అనేది పడ్డాయండి. ఇక గోళీలు ఇలాంటివి మచ్చలు ఉంటే కనుక అవి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల లోపల నడిచిందనమాట. ప్రతి ఒక్క లాటు కూడా మంచి ప్రైజెస్ పడుతున్నాయండి. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలియచేసేది ఏమంటే కనుక హాఫ్ కలర్ టమోటా ప్రిఫర్ చేయండి. కోలార్ అయినప్పటికీ అండ్ అనంతపురం అయినప్పటికీ సేమ్ టు సేమ్ అండి. హాఫ్ కలరే మంచి ప్రైస్ వెళ్తోంది. అండ్ మీకు టమోటాలు అయినటువంటి వాటిలో వచ్చేసి ఇరవై బాక్సులు అయినాయి అనుకోండి, హాఫ్ కలర్ ఐదు బాక్సులు అయినప్పటికీ తీసుకొచ్చేసేయండి. పక్కన సపరేట్గా తీసుకొని వస్తే కనుక అవి టాప్ రేటే వెళ్తుంది. అండ్ గోళీలు మచ్చలు సపరేట్గా and second quality quality wide తెచ్చారంటే కనుక క్వాలిటీ వైడ్ ప్రైజెస్ పడతాయి. టాప్ క్వాలిటీకి టాప్ రేటే పడుతుంది. ఇక బయ్యర్స్ ఎప్పుడు వస్తారండి అని చాలామంది అడుగుతున్నారు. మీనాక్షి సంథింగ్ నేమ్ ఉన్నటువంటి కామెంట్ నుండి ఇంకా చాలా అంటే చాలా టైమ్స్ వచ్చిందండి బయ్యర్స్ ఎప్పుడు వస్తారు అనేసి. ఆల్రెడీ అనంతపురంకి బయ్యర్స్ వచ్చారండి. అన్ని చోట్ల నుంచి బయ్యర్స్ అయితే ఉన్నారు. బట్ స్టాక్ లేకపోవడం వలన వాళ్ళు మీకు కనిపించడం లేదు. ఒకసారి యాక్షన్ స్టాక్ ఎక్కువగా వచ్చి యాక్షన్స్ రా స్టార్ట్ అయింది అంటే కనుక సో చాలామంది బయ్యర్స్ అయితే ఆల్రెడీ వచ్చేసారండి. డి అంటే ఝాన్సీ నుంచి, ఎంపీ, యూపీ, సో అన్ని చోట్ల నుంచి కూడా బయ్యర్స్ ఉన్నారు. అండ్ రూమ్స్ తీసుకొని వాళ్ళైతే ఉన్నారండి. డైలీ కూడా వచ్చి వెళ్తున్నారు స్టాక్ తక్కువగా రావడం వలన. ఒకసారి స్టాక్ పెరిగింది అంటే కనుక బయ్యర్స్ అందరూ కూడా మీకు కనిపిస్తారు ఈ వీడియోస్లో. ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు ఒక్కొక్క లాటు దగ్గర ఎంతమంది ఉన్నారో. సో ఏంటికి అంటే కనుక తీసుకోవడానికి అనమాట. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. ఇంకా దాదాపుగా ఇంకా ఆగస్టులో వచ్చేసి చాలా అంటే చాలా స్టాక్ వస్తుందన్నమాట. అండ్ ఈరోజు ఎగ్జాంపుల్గా ఒక చెప్పడానికైతే కనుక యాభై బండ్లు వచ్చినప్పటికీ ఎక్స్పోర్ట్ చేసే బయ్యర్స్ ఉన్నారండి. ఎందుకంటే నాకు మండి వాళ్ళు చెప్పారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ ఇంత అంటే ఓపెన్గా చెప్తున్నాను అనమాట, బయర్స్ ఉన్నారు, స్టాక్ లేదు అనంతపురంలో. సో ఇది ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం డిమాండ్ కూడా ఉందండి, మంచిగానే వెళ్తున్నాయి ప్రైజెస్. అండ్ ఆ ఇన్ఫర్మేషన్ డైలీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఎక్కువ స్టాక్ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు. ఆగస్ట్లో కంపల్సరీ వచ్చేస్తుందండి ఎక్కువ స్టాకు. అండ్ ఈ నెల పదహైదు ఇరవై మిడిల్లో అయితేనేమో కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చే స్టాక్ అంటే ఇంకా కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది అని అడుగుతున్నారు, డైలీ అడుగుతున్నారు. ప్లాంటేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు నిన్న మొన్న ఈ రోజుల్లో అయితే కొద్దిగా తక్కువగా చేశారండి. ఆల్రెడీ ప్లాంటేషన్ చేసిన టమోటా తోటలు అయితేనేమో చాలా ఎక్కువగా ఉన్నాయి. టెన్ డేస్ అయినటువంటి టమోటా తోటలు ఉన్నాయి, twenty days, thirty days, forty days అయినటువంటి టమోటా తోటలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇక కటింగ్ పడే స్టేజ్కి వచ్చినటువంటి టమోటా తోటలు కూడా ఇంకొక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లోపల వచ్చే టమోటా తోటలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నాయండి అనంతపురం జిల్లాలో. అండ్ ఇక వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు ఈవినింగ్ అయితే ఒక వర్షం పడిందండి. అది వచ్చేసి నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. అంత చిన్న వర్షము, ఒక పక్క ఎండ ఒక పక్క వర్షము, సో అలా పడిందనమాట. అండ్ ఇక్కడైతే వర్షాలు ఏ మాత్రం లేవండి. బట్ వాతావరణంలో వచ్చేసి వర్షం ఎక్కువ ఉంది, భారీగా ఉంది అని చెప్తున్నారు కానీ బట్ అనంతపురంలో ఏ ప్లేసెస్లో పడుతుందో అది తెలియడం లేదు. అండ్ సత్యసాయి జిల్లాలో అయితే ఈరోజు ఈవినింగ్ వర్షం పడిందండి. అది వచ్చేసి ఫార్మర్ అన్న వీడియో షేర్ చేశారు. ఆ వీడియో కూడా మీకు లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఫార్మర్ అన్నే చెప్పారనమాట హెవీ రైన్ సత్యసాయి జిల్లా రామగిరి మండలం అనేసి. సో అందువల్ల నేను హెవీ రైన్ అనే చెప్తున్నాను. సో ఎంత పడింది అనేది అయితే నాకు ఐడియా లేదు. సో ఇదండి ఇన్ఫర్మేషన్, మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కి బయర్స్ ఉన్నారు, స్టాక్ లేకపోవడం వలన వాళ్ళు మీకు కనిపించడం లేదు. ఒకసారి స్టాక్ ఎక్కువగా వచ్చిందంటే కనుక డైలీ మీకు వీడియోస్లో కనిపిస్తుంటారు. అండ్ మీకు లైవ్ యాక్షన్ వాయిస్ ఎందుకు రావట్లేదండి అని అడుగుతున్నారు. సో మీకు లాస్ట్ ఇయర్ నుంచి నేను మీకు ఒకటే తెలియజేస్తున్నాను, అనంతపురం టొమాటో మార్కెట్ యాజమాన్యం మొత్తం కూడా లైవ్ యాక్షన్ షేర్ చేయకూడదు అని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ విషయానికే మేమైతే కట్టుబడే ఉన్నామండి. సో ఎటువంటి లైవ్ యాక్షన్స్ ఏ వీడియో ద్వారా కూడా మీకు షేర్ చేయడం లేదు. సో ఇది రీజను. అంటే ఈ వీడియోస్ అయితే వస్తాయి, అంటే స్టాక్ ఎలా వచ్చింది, యాక్షన్ ఎలా జరుగుతుంది, మార్కెట్లో ఎంత స్టాక్ వచ్చింది, క్వాలిటీలు ఎలా ఉన్నాయి కాబట్టి సో ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఈ వీడియోస్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ రోజు లైవ్ వీడియోనే అండి, బట్ వాయిస్ అయితే లేదు. అంటే స్టాక్ ఎలా వచ్చింది అనేసి మేము తీసుకున్నాం అనమాట. సో ఇదండి ఇన్ఫర్మేషన్, యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడగండి. వాట్సాప్ ద్వారా అయితే నేను ప్రతి వీడియోకి రిప్లై ఇవ్వలేను కాబట్టి సో కామెంట్ సెక్షన్లోకి వచ్చి అడిగారంటే నేను రిప్లై ఇవ్వకపోయినా తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా రిప్లై ఇస్తారండి. సో ఇది information. Thank you for watching this video. Please support my channel. Keep watching. Thank you.